నిజంగా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు మూలిగినారు, చాకిరీ చేయలేక విసిగినారు. ఈరోజు అలాంటి మూలిగే మన జీవితం గురించి మూలుగవచ్చు, మన పరిస్థితుల గురించి మూలుగవచ్చు, మోయలేని భారాన్ని మోస్తూ ఉండొచ్చు, మన హృదయం బరువెక్కిపోవచ్చు, మన ఆలోచనలు బరువెక్కిపోవచ్చు. ఆ భారాన్ని దించేవాడు ఆయన. ఈరోజు మనం మోస్తున్న భారం అది ఆర్థికపరమైన భారమైన, ఆత్మ సంబంధమైన భారమైన, మానసిక భారమైన, శరీర భారమైన భారమైన, అనారోగ్య భారమైన, ఏ భారమైన ఈరోజు మన బరువును దింపేవాడు. ఆ రోజు వాళ్ళ భుజాల నుంచి దింపిన ఆయనే ఈరోజు మన బరువును దింపేవాడు. దానికోసం ఆయన మన దగ్గరికి వచ్చేవాడు, మన దగ్గరికి వచ్చి సంచరించేవాడు, మనం చూసేవాడు. చూసి తన ప్రవక్తను ఆ రోజు మోషేను పంపించినట్టు ఈరోజు ఇశ్రాయేల్ ప్రజలను విడిపించడానికి, ఈరోజు మనల్ని కూడా విడిపించడానికి యేసుక్రీస్తును పంపించు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపిస్తాడు, పరలోక సహాయాన్ని పంపిస్తాడు.